హలో అండి అందరికీ. ఈరోజు సజ్జలతో కుడుములు అయితే చేసుకుందాము. ఇది కార్తీక పౌర్ణమి లాగా మనం చేసుకుంటాం కదా. ఇప్పుడు చాలామంది ఊర్లో అయితే చేసుకుంటారు. మేమైతే మా బంజారా స్టైల్లో ఏమంటే ఇది సజ్జలలో కుడుములు అయితే చేసుకుంటాము. కొద్దిగా బియ్యం అయితే వేసుకుంటాము దీంట్లో. ఇదైతే 3 గ్లాసెస్ ఉంది. 1 గ్లాస్ అయితే బియ్యం అయితే యాడ్ చేసుకొని మిల్లులో అయితే పట్టేస్తాము. ఇది కార్తీక పౌర్ణమి లాగా అలా మనం కుడుములాగా చేసుకుంటాం కదా. మేమైతే ఆ రోజు అయితే కుక్కలకి పెడతాము. కుక్కలకి పెట్టిన తర్వాత మేము తింటాము. అలా చేసుకుని మేము తింటాము, అలాగే కుక్కలు కూడా పెట్టినట్టు ఉంటుంది. ఇప్పుడైతే ఈ సజ్జని మంచిగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ అయితే బియ్యం కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత మా ఆయనకైతే మిల్లుకైతే పట్టమని ఇచ్చేసాను. తర్వాత అంతలోపే నేను బెల్లం కూడా రెడీ చేసుకుంటున్నాను. నా దగ్గర అయితే చేయడానికి ఐటమ్స్ అవి ఏం లేవు. అంటే మన పాత్రలు అవి ఉంటాయి కదా, ఇంటికాడైతే ఎండుగడ్డిలో ఉడకబెడతారు. అంటే అది కూడా పొయ్యి మీదనే మస్తు ఉంటుంది అసలు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే నాకు తినాలనిపిస్తుంది కాబట్టి నేను చేశాను. 3-4 డేస్ అవుతుంది ఆ పండగ వెళ్ళి. నేనైతే ఇక్కడ బెల్లం అయితే అంతలోపే తురిమేసుకుంటున్నాను మా ఆయన వచ్చే లోపల. ఒకసారి అయితే ఇలా ట్రై చేసేయండి. ఇప్పుడైతే మా ఆయన అయితే పిండి అయితే పట్టించుకొని వచ్చేసాడు. ఇప్పుడు దాకా మనం అయితే రెడీ చేసుకున్నాము. మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాం అనేది వాటర్ కూడా అలాగే వేసుకోవాలండి. ఇక్కడైతే నేను కప్పు నిండా అయితే బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఇది 2 కప్స్ దాకా వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే మనకు పిండి కూడా ఈజీగా పట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే బెల్లం కరగడానికి చాలా టైం ఏం పట్టదు. ఊకే మన పాకం రావాల్సిన అవసరం ఏం లేదండి. ఇది బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోవాలి అంతే. సింపుల్ ప్రాసెస్, ఎంత ఈజీగా ఉంటుందో ఒకసారి మీరే ట్రై చేయండి. ఇది పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది కుడుములు అన్నమాట. ఇదైతే ఇలా ట్రై చేసిన తర్వాత ఇది చూడండి, ఇలా బాగా కరిగించుకోవాలి. బెల్లం అనేది మంచిగా కరిగించుకుంటేనే అది పాకంలాగా మంచిగా రెడీ అవుతుంది. పాకం అనేది అంటే పాకం కాదు, ఇలా అయితే ఉడికించుకోవాలి. దీంట్లో యాలక్కాయ కూడా 2 వేసుకోవచ్చు టేస్ట్ కోసం. నేనైతే 2 వేసుకుంటున్నాను.
నిజంగా
నిజంగా అయితే యాలక్కాయలు 7. ఇలా బియ్యంలోనే అంటే బెల్లంలోనే చేస్తారు. ఇలా అయితే ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మనం పిండి అయితే వేసేసుకొని నేనైతే ఈరోజు ఇలా కలుపుతున్నాను. మేమైతే మామూలుగా పిండిలో కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతాము. నేనేమో మొత్తం ఇలాగే పెట్టేశాను. చాలా అంటే కొంచెం పిండి తక్కువ అయిపోయింది, వాటర్ ఏమో ఎక్కువ అయిపోయింది. అసలు కలపలేకపోయాను. తర్వాత నేను కష్టంగా కలిపాను. ఎందుకు ఇలా కలిపాను అని తర్వాత అనిపించింది. రోజులాగే కలుపుకొని అంటే రోటి చేసుకునేలాగా కలుపుకోవాలి. ఇది పిండి అయితే మరీ మెత్తగా పట్టేశారు. అలా మెత్తగా అయితే ఉండకూడదు పిండి. ఇక్కడైతే మెత్తగా పట్టేశారు మిల్లులో అన్నమాట. తర్వాత మా ఆయన బయట తిరిగి వచ్చేసామా అంటే మా రోహితాక్షిని ఆడిపించి వచ్చేసరికి మా ఆయనతో కూడా ఇలా తిప్పమని అని చెప్పాను. మా ఆయన కూడా హెల్ప్ తీసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నేను కొద్దిగా అంటే పిండి వేస్తూనే ఉన్నాను.
మా ఆయన కూడా హెల్ప్ చేసుకున్నాను.
మా ఆయన అయితే ఇలా కలుపుతూనే ఉన్నారు. మా రోహితాక్షి అయితే సూపర్ సూపర్ అని అంటున్నాడు. ఇక్కడైతే ఎప్పుడు తిందామని వాడు కూడా చూస్తున్నాడు. ఎందుకంటే వాడి కోసం స్నాక్స్ అయితే తెప్పించిండు మా ఆయన అయితే తినడానికి. ఇది అంతలో రెడీ అయిపోవడానికి. ఇక్కడైతే నేను ఇడ్లీ పాత్రలో చేస్తున్నాను. మేమైతే ఇంటికాడ ఎండుగడ్డిలో చేస్తాము. ఎండుగడ్డి పెట్టి దాంట్లో అంటే పైన కుడుములు పెట్టి పైనేమో మన ఆకులు అవి పెడతాము. అలా పెట్టి ఉడికించుకుంటాము. సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే నా దగ్గర అంటే బెజ్జలు అవి గిన్నెలు ఉంటాయి కదా, అలాంటివి ఏం లేవు. అందుకే నేనైతే ఇడ్లీ పాత్రలో కుక్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా కుడుములు అయితే మంచిగా చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ రాసుకొని ఇడ్లీలో పాత్రలో అయితే వేసేసుకుంటున్నాను. మనమైతే కుడుములు అయితే రెడీ అయిపోయాయి. చూడండి ఎంత టేస్టీగా ఉందో. ఒకసారి అయితే ఇలా ట్రై చేసేయండి. నాకైతే భలే అనిపించింది, గుమగుమలాడుతుంది అనుకోండి.
ఈ కుడుములు
కుడుములు అనేది చాలా మంది ఇష్టం ఉండదు. ఇలా అయితే సజ్జలతో ఒకసారి ట్రై చేయండి. పూర్వకాలంలో అందరూ తినేవాళ్ళు కదా, ఇప్పుడైతే మనం ఏం తినట్లేకపోతున్నాం, అన్ని కల్తీ ఫుడ్డే అవుతున్నాయి. sajjalu, రాగిలు, జొన్నలు ఇవి అంటే మా తాత కాలంలో అందరు తినేవాళ్ళు. ఇప్పుడు కూడా అన్ని జొన్న రొట్టెలు కూడా చేసుకొని తింటారు. కానీ sajjalu, రాగిలు, జొన్నలు ఇవి బాగా తినేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు అందుకే ఇప్పటిదాకా మంచిగా గట్టిగా ఉన్నారు. మనమైతే పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ అసలు కల్తీ ఫుడ్, బిర్యానీలు అవి ఏమి ఉండేవి కావు. చికెన్ కూడా ఉండేవి కాదు. అన్ని నాటుకోళ్ళు అప్పట్లో తినేవాళ్ళు. ఇప్పుడైతే అస్సలు అన్ని కల్తీ ఫుడ్డే అయిపోయాయి. మనం ఎలా తింటున్నాం రోజు మన పిల్లలు కూడా అలాగే తింటారు. నేను ఇంతవరకు ట్రై చేస్తున్నా అసలు న్యాచురల్ ఫుడ్ తీసుకుందామని కూడా, కానీ మనకు దొరకదు కదా ఎంత ట్రై చేసినా. ఇప్పుడైతే ఏం చేయలేం కదా. ఇప్పుడైతే కుడుములు చూడండి, నాకు వచ్చినట్టు నేను చేశాను. ఇది పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నేను చూపించిన ప్రాసెస్లో చేసి పెట్టండి, కొంచెం హెల్తీ కూడా ఉంటుంది, పిల్లలు కూడా మంచిగా టేస్ట్ కొత్తగా తిన్నట్టు కూడా ఉంటుంది. ఇలా అయితే ఒకసారి ట్రై చేసేయండి, మీకు వచ్చినట్టు చేసిండి. కాకపోతే కొంచెం హెల్తీ అన్నమాట ఇది. పిల్లలకి చేసి పెడితే సూపర్గా ఉంటుంది. కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.